దలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు వెనుది అని దేశ భక్తులారా బదలి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు వెనుదీయని దేశ భక్తులారా గంధూరి ఆశయ రథసారథ్యం మీద அண்மை మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అణుషక్తికి కోటి రెట్లు మీ శ్రమ చర్చి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాహ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే భగదురే ఈ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే ప్రాణాలను పోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో వాటి ప్రతిష్ట పెంచారు కే పదవి ఆశింస విభేదాలు లేక ఆస్తులు మంచి సదుద్దేశంతో ప్రభుత్వం మీద పరిపాలన సుపరిపాలన అందిస్తున్నారు అని చెప్పి అనేటువంటి అభిప్రాయం సంపూర్ణంగా వ్యక్తమవుతా ఉంది ఎవరు ఒకరిద్దరు మాత్రం మాకు పెన్షన్లు రాలేదు ఎవరు ఇల్లు లేదు అనే వాళ్ళు ఉన్నారు కానీ ఇల్లు అనేటివి కూడా త్వరలోనే మేము తెలుగుదేశం ప్రభుత్వం ఈ టైంలో పోయిన పైన జగన్ గవర్నమెంట్ లో పోయిన ప్రభుత్వం టైంలో పొద్దునూరు పట్టణానికి ఇరవై ఐదు వేల ఇల్లు ఇచ్చినారు ఇంకా ఇల్లు ఇవ్వలేని వాళ్ళు ఉన్నారంటే కదా చాలా దురదృష్టకరం పైన గవర్నమెంట్ మరి ఇళ్ళల్లో ఎవరు జరగ వాళ్ళకి ఎవరికి ఇచ్చినారు అంత పక్కగా ఎవరికి దొంగ పేర్లు పెట్టి దొంగ పట్టాలు సృష్టించుకొని ఇచ్చినారు తప్ప ఒరిజినల్ గా ఇల్లు కావాల్సిన వారికి ఇచ్చింది కదా ఏ ఒక్కరు కూడా మీ పొద్దునూరు పట్టణంలో మిగలకూడదు అట్లాంటిది ఇప్పుడు ఈ మడు ఇక్కడ ఉన్నటువంటి ఆచారాల కాలనీలో మా దృష్టికి ఒక ముగ్గురు నలుగురు వచ్చిన అయ్యా మాకు ఇల్లు ఇవ్వలేదు అని చెప్పి మరి ఎందుకు మరి వాళ్ళకి ఆ గవర్నమెంట్లో మరి ఎందుకు ఎందుకు ఇల్లు రాలేదో మాకు అర్థం కావడం లేదు వెరిఫై చేస్తే అంతా కూడా పక్క డూప్లికేట్గా తయారై ఉంది జగన్ యొక్క పక్క గృహ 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 గురించి ఇవన్నీ కూడా ఎంక్వైరీ పెట్టిస్తాం తర్వాత ఇప్పుడు ఐదేళ్ల కాలంలో ఇక్కడ మొదటి రోడ్డులో కాలం మురుగు కాలు రోడ్డు మీదకి మురుగు నీళ్ళు వస్తాడా ఇంతవరకు వాళ్ళు ఆ ఐదేళ్ల పరిపాలనలో ఆ మురుగు కాలు వాళ్ళు తీయలేకపోయినారు మా దృష్టికి రోజు వచ్చింది కాబట్టి త్వరలోనే ఒక రెండు మూడు నెలల కాలంలోనే వాళ్ళకి అటువంటి ఆ ఇబ్బందిని ఆ మురుగు రోడ్ల మీదకి పారకుండా చేయగలుగుతామని చెప్పి వాళ్ళ ప్రజలకు హామీ ఇచ్చినాం హామీ ఇచ్చిన వేరకు వెంటనే పని మొదలు పెట్టి చేయిస్తామని చెప్పి అందరి మూలంగా అందరికీ తెలియజేసుకుంటూ సమూలంగా తెలియజేసుకుంటూ రేపు కుమ్మరి కొట్టాల ఎంతవాడు సార్ నలభై వార్డు కుమ్మరికొట్టాల్లో రేపు ఈ నాలుగవ రోజు మొదలు మొదలు పెట్టడం జరుగుతుంది అందరూ కార్యకర్తలు గారు ఆ కుమ్మరికొట్టాల నలభై వార్డుకు హాజరు కావాల్సింది కోరుకుంటూ సెలవు తీసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఒక సంవత్సర కాలం దాటింది ఈ సంవత్సర కాలంలో సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక స్కీమ్ కింద నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాన్ని కూడా తెలుగుదేశం నాయకులతో తేరడం జరుగుతుంది అందులో భాగంగానే ఈ రోజు మూడవ రోజు గోపురం పంచాయతీలో ఉన్నటువంటి ఆచార్య కారణలో ఉన్నటువంటి ఇక్కడ ఒక పెద్ద కమిటీ ఉంది ఆచార్య కారణలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు వచ్చేసి మందాల రాఘవరెడ్డి గారు ఆనంద భార్గవ రెడ్డి గారు అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ తేరడం జరుగుతుంది మేము తిరిగినప్పుడు మనం గమనించుతా ఉన్నాం ఏమైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చినారో హామీలలో కొన్నింటిని నిర్వేర్చడం జరుగుతా ఉంది అందులో ముఖ్యంగా మేమైతే కొంతమంది దగ్గర పోయినప్పుడు టెన్షన్ ఎంత వస్తుందమ్మా అంటే నాలుగు వేలు వస్తుంది అని చెప్పేవారు ఇంత ముందు అంతమంది ప్రభుత్వంలో వచ్చేసి మూడు వేల రూపాయలు ఉన్నది ఆ మూడు వేల రూపాయలు వచ్చేసి ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది నాలుగు వేలు మీకు వస్తుంది కదా అని చెప్పి అడిగినప్పుడు నాలుగు వేల ఆదాయం మా దగ్గరకు వచ్చింది కొట్టమోదో ఏడు వేలు మాకు ఇచ్చారు వాళ్ళు ఆనందంగా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది అన్నమాట మరి ఒకసారి మనం గమనించినట్లయితే కేవలము పెన్షన్లే కాకుండా విక్రంగుల పెన్షన్లే కాకుండా మిగతా మిగతా పెన్షన్ సక్రమంగా వస్తా ఉన్నాయి అదే విధంగా తల్లి కోసం స్కీమ్ కింద ఇంతమంది జగన్మోహన్ ప్రభుత్వంలో వచ్చేసి ఎంతమంది ఇంట్లో ఉన్నా కూడా ఒకరికే ఆ స్కీమ్ వర్తింప జరుగుతూ ఉంది అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చేసి పిల్లలు ఎంతమంది ఇంట్లో ఉంటే చదువుకుంటా ఉంటే అంతమంది కూడా స్కీమ్ వర్తించుతా దాంట్లో బాధగానే చాలా మంది కూడా స్కీమ్ డబ్బులు వస్తా ఉన్నాయి మరి ఆ విషయాన్ని ప్రస్తావించినప్పుడు మాకు డబ్బులు పడిన హ్యాపీగా ఉంది అదే విధంగా సంవత్సరాలకు ఇస్తామని చెప్పి చెప్పినారు కాబట్టి ఆ సిలిండర్ల డబ్బు కూడా మాకు వస్తాదని చెప్పేసి కూడా సంతోషంగా చెప్పడం జరిగింది అదేవిధంగా ఇది స్కీమ్లే కాకుండా ఏమైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు చెప్పినాడో అవన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది రేపు ఆగస్టు పదైదో తేదీ నుంచి ఆడవాళ్లకు ఆర్టీజీ బస్సులో ఫ్రీ ఆర్టీజీ బస్సులు ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంది కేవలం వచ్చేసి ఒక ఆధార్ కార్డు ఆడవాళ్ళు తీసుకోపోయినట్లయితే జిల్లాలో కూడా తిరిగేదానికి అవకాశం అయితే ఉంది కేవలం ఇవే కాకుండా ఈ నెల రేపు నెలలోనే రైతు బంధు స్కీమ్ కూడా రాబోతా ఉంది మిగతా స్కీమ్ ఒకదానికి ఒకటి కూడా రాబోతా ఉన్నాయి కేవలం సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు పోవాలి కాబట్టి అభివృద్ధి చెందాలి కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఏదైనా కూడా ఉంది మరి మనం ఒకసారి ఆవిడ చేసినట్లయితే రాష్ట్రంలో వచ్చేసి రాజధాని నిర్మాణం ఒక పక్క జరుగుతుంది అదే పోలవరం నిర్మాణం ఒక పక్క జరుగుతుంది వాటితో పాటు స్థానిక సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చే అవకాశం అయితే ఉంది మీరు గమనించవచ్చు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత లోకేష్ గారి యొక్క అధ్వర్యంలో కూడా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా కంపెనీలు పడికి వస్తా ఉన్నాయి కాబట్టి కంపెనీలు వచ్చినట్లయితే తప్పనిసరిగా వాళ్ళకు ఉద్యోగ అవకాశం చేపలకు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ కడపలో ఉక్కు ఫ్యాక్టరీ కూడా చెప్పినారు కాబట్టి విభజన చట్టంలో చెప్పడం జరిగింది సో దాంట్లో భాగంగానే జమ్మడుగు దగ్గర కూడా ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబోతా ఉన్నారు ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు కాబడితే ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా కానీ మన ఏరియాలో ఉన్న వాళ్ళకు వచ్చేసి దాదాపుగా ఎక్కువ మంది వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తూ మరి ఇక్కడ స్థానికంగా వచ్చినట్లయితే కేవలం అభివృద్ధి కార్యక్రమాలు అదే విధంగా సచివ కార్యక్రమాలే కాకుండా మొట్టమొదటి వీధికి మేము పోయినప్పుడు వచ్చేసి కింద పిల్లలకు నీళ్ళు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది అది కూడా తీర్చమని చెప్పినారు ఇమీడియట్ గా సచివాలయం వాళ్ళను పంచాయతీ వాళ్ళను వచ్చేసి రమ్మని చూపి చెప్పడం జరిగింది జరిగింది ఖచ్చితంగా దాదాపుగా ఒక నెల రోజుల లోపలిని తన పరిష్కారం చూపిస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు వాళ్ళు మేము కూడా తెలియజేస్తా ఉన్నాం ఖచ్చితంగా పిల్లలకు ఏదైతే ఇబ్బందిగా ఉందో చుట్టుపక్కల ఉన్నటువంటి లేడీస్ కైతే ఏదైతే ఇబ్బందిగా ఉందో వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వచ్చేసి ఒక నెల నెల లోపల అయిపోయి ఇస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా పేరు ప్రజలకు తెలియజేస్తా ఉన్నా మరి ఈ రోజు ఇక్కడికి చాలా మంది మన వాళ్ళంతా కూడా గోబూర పంచాయతీకి సంబంధించిన వాళ్ళే కాకుండా మహిళా కార్యకర్తలు మహిళలు చేయడం కాకుండా బయట నుంచి కూడా అభిమానులు వచ్చేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు నంగాల వరదరాజు రెడ్డి గారు కొద్దిగా అనారోగ్యంతో వచ్చేసి హైదరాబాద్ ఉండడం వలన ఆయన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని రాఘవరెడ్డి గారిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి అది ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ థ్యాంక్ యూ